హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే చాలామంది మాకు 2 నెలల పెన్షన్లు అనేది ఆగిపోయాయి, ఆ కటింగ్ చేశారు, పెండింగ్లో పెట్టారు. మరి అవి ఎప్పటి నుంచి అందిస్తారు, ఇందుకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. చాలామంది అడుగుతున్నారు, మాకు 2 నెలల పెన్షన్లు అనేది రాలేదు, పెండింగ్లో ఉన్నాయి, దాంతో మర్చిపోయారు. మరి మొత్తానికి ఎందుకు రాలేదు, ఎప్పటి నుంచి వస్తాయి? ఈ నెల పెన్షన్లకు సంబంధించి కూడా చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు అనమాట. ప్రతి నెల అనేది పెన్షన్ అనేది మనకు వచ్చేది, కానీ ప్రస్తుతానికైతే పెన్షన్లో కొన్ని కీలక మార్పులు అయితే ఉంటున్నాయండి ఈ నెలకు సంబంధించి. సో ఎలాంటి మార్పులు అయితే ఉండబోతున్నాయి, మనం ఏమైనా పత్రాలు ఇవ్వాల్సి అయితే ఉంటుందా? ఈ నెలలో మనకు ఇప్పటికే కొత్త పెన్షన్లకు సంబంధించి సదరం క్యాంపు నిర్వహిస్తున్నారు కదా, అటువంటి వారికి పెన్షన్లు అందిస్తారా? కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇచ్చే ఛాన్స్ ఉంది? దీనికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియో ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లు అనగా చేయూత పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అనేది ప్రతి నెల మనకు 2016 రూపాయలు, 4016 రూపాయలు అయితే అందిస్తున్నారు. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే చాలామంది అడుగుతున్నారు ఏంటంటే, మాకు పెన్షన్లు అనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే అక్టోబర్ వచ్చిందంటే అక్టోబర్ నెల పెన్షన్ మాత్రమే ఇస్తారు. ఇప్పుడు నవంబర్ వచ్చిందంటే నవంబర్ నెల పెన్షన్ ఇస్తారు. ఇప్పుడు మనకు అలా కాకుండా అక్టోబర్ సంబంధించిన పెన్షన్లు ఇప్పుడు నవంబర్లో ఇస్తారు. ఈ నవంబర్ పెన్షన్లు మళ్ళీ డిసెంబర్ పోతాయి. సో దీనివల్ల ఏమవుతుందంటే ఒక నెల పెన్షన్ వెనకాలనే ఉంటుంది మనకి, ఏ నెల పెన్షన్ ఆ నెల పెన్షన్లు. ఈ చాలామంది ఆసరా పెన్షన్ లబ్ధాలు కోరుతున్నారు, మాకు ఏ నెల పెన్షన్లు ఆ నెల పెన్షన్లు అందించాలని. దాంతోపాటు పెన్షన్లు కూడా టైంకు రావడం లేదని చాలామంది వ్యక్తం చేస్తున్నారు అనమాట. ఆ ప్రభుత్వం గతంలో ఉన్నప్పుడు 1వ తారీఖు నుంచి 10 తారీఖు ఎంతో కొంత సమయానికి అయితే ఇచ్చేది. ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి ఆ 29 తారీఖు, కొన్ని జిల్లాలో అయితే 21 తారీఖుని స్టార్ట్ చేసి ఈ నెల చివర వారం అయితే అందిస్తున్నారు. చాలామంది ఆసరా పెన్షన్లు చెప్తున్నారు ఏంటంటే మాకు 1వ తారీఖు నుంచి ఇవ్వాలని చెప్తున్నారు అనమాట. అయితే ప్రభుత్వం దీనిపైన కూడా స్పందిస్తే బాగుంటుందని గతంలోనే ఒకసారి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలియజేశారు. ఎన్నికల టైంలో అందరికీ కూడా ప్రతి నెల 1వ తారీఖు నుంచి 10 తారీఖు లోపు పెన్షన్లు అయితే అందిస్తామని చెప్పడం అయితే జరిగింది. కానీ ప్రస్తుతానికి మాత్రం తెలంగాణలో మనకు చివరి వారంలో అయితే అందిస్తున్నారనమాట. ఇక కొత్త పెన్షన్లకు సంబంధించిన విషయానికి వచ్చినట్లయితే బీసీ కులగణన, అదే దీన్ని సర్వే అంటున్నారు కదా, ఇంటింటి సర్వే. ఈ సర్వేకి సంబంధించి నిర్వహిస్తున్నారు. ఈ సర్వేలో ప్రధానంగా వారు చెప్తున్నారు ఏంటంటే, ఇంటింటికి పోయినప్పుడు దాదాపు 10 పేజీలతో నివేదిక అయితే ఉంది. నివేదికలో ఆధార్ కార్డు, దాంతోపాటు ration card details, mobile numbers, అందరికీ ఆస్తులు ఎన్ని ఉన్నాయి, అప్పులు ఎన్ని ఉన్నాయి, దాంతోపాటు మీరు ఒకవేళ చేయూత పెన్షన్లు అనేది అందులో మెన్షన్ చేశారనమాట. ఆసరా పెన్షన్లు ఇచ్చినప్పటికీ కూడా చేయూత పెన్షన్లు తీసుకున్నట్లయితే తీసుకున్నారని చెప్పేసి తప్పనిసరిగా టిక్ పెట్టుకోండి. ఒకవేళ మీకు కనుక రేషన్ కార్డు లేకపోతే రేషన్ కార్డు లేదు, ఆ రేషన్ కార్డు కావాలని చెప్తే వారు రేషన్ కార్డు కోసం కూడా అప్లై చేస్తారనమాట. సో మొత్తానికి పూర్తి స్థాయిలో కూడా గతంలోనే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారు, మీకు అర్హత ఉండి దాదాపు ఒంటరి మహిళలు, వృద్ధులు, వితంతులు వీరందరికీ కూడా మీకు అవకాశం ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా ఇప్పటికే 55% మేర కంప్లీట్ అయితే కావడం జరిగింది ఈ సర్వే. సో ఇంకొక 50, దాదాపు 40% మాత్రమే ఉంది కాబట్టి 100లో. సో పూర్తి స్థాయిలో చాలామంది అప్లికేషన్ చేసుకున్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో అప్లికేషన్ చేసుకున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇప్పుడు ప్రస్తుతానికి కూడా అప్లికేషన్ చేసుకుంటున్నారు. అయితే దీంట్లో ప్రధానంగా వచ్చిన సమస్య ఏంటంటే ప్రభుత్వం ప్రతి నెల కూడా దాట వేసుకుంటూ నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ అన్న ఇలా చెప్పుకుంటే దాదాపు ఒక 1 ఇయర్ అయితే కావస్తుంది. ఇందుకు సంబంధించి ఆల్రెడీ దీనిపైన మంత్రి సీతక్క ఒక అప్డేట్ తీసుకురావడం జరిగిందనమాట. బడ్జెట్ లేకపోవడం వల్ల కొన్ని అనివార్య సాంకేతిక టెక్నికల్ ఇష్యూ వల్ల చాలామంది డబుల్ పెన్షన్ పొందడం వల్ల అటువంటి వారిని గుర్తించడంలో కాస్త లేట్ అవుతుందని ఇందుకు సంబంధించి అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. గ్రామ, పట్టణ, అదేవిధంగా జిల్లా స్థాయిలో ఉన్నటువంటి అందరికీ కూడా ఒకసారి ఎలాంటి పెన్షన్లు వస్తున్నాయి, ఎలాంటి పెన్షన్లు రావడం లేదు, ఒంటరి మహిళల, బీడీ కార్మికుల, టేకేదారుల, వృద్ధుల, వితంతువుల, వికలాంగుల ఏ కేటగిరీకి సంబంధించి వెరిఫికేషన్ చేసిన తర్వాత ఇందులో నుంచి ఒక సపరేట్ ఒక లిస్ట్ అయితే వెరిఫికేషన్ సంబంధించి పాత వాటిలో ఒక లిస్టు ఏదైతే అర్హత ఉన్నవారి, ఈ కొత్త వారిలో కూడా వడపోతనే స్టార్ట్ అయితే చేయడం జరిగిందనమాట. ఇవన్నీ సంబంధించి ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే బడ్జెట్ సమావేశాల్లో ఎలాంటి ప్రశ్నలు, చర్చోపచర్చలకు ప్రశ్నలకు తావివ్వాలి. ఇప్పటివరకు ప్రభుత్వం పైన ఉన్నటువంటి వ్యతిరేకత ప్రజల్లోని ప్రతిపక్షాలకు సంబంధించి ఛాయిస్ ఇవ్వకుండా ఈ నెలలోనే మనకు పెంచిన పెన్షన్లు, అదేవిధంగా కొత్త పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ప్రతి నెల కూడా 1వ తారీఖున అంటే మనకు దాదాపు 1000 కోట్ల వరకు ప్రతి నెల ఖర్చు అవుతుంది. అయితే ఇటువంటి వారందరినీ ప్రభుత్వం అయితే ఆల్రెడీ కొంత గుర్తిస్తుందన్నమాట. టెక్నికల్గా ఎలా చర్చలు జరగాలి ఈ బడ్జెట్ సమావేశాలకు సంబంధించి ఆ నివేదిక అనేది రూపొందిస్తున్నారట. ఇవన్నీ కూడా సిద్ధమైనట్లయితే సీఎం రేవంత్ రెడ్డి దీనిపైన ఫైల్ పైన మోక్షం సిగ్నేచర్ పెట్టినట్లయితే మనకు ఈ నెల నుంచి దాదాపు మనకు కొంతమంది కొత్త పెన్షన్ అనేది వచ్చే నెల నుంచి స్టార్ట్ అవుతుంది. కానీ పెంచిన పెన్షన్ మాత్రం ఈ నెల ఇవ్వడానికి ప్రయత్నం అయితే జరుగుతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. చాలామంది అడుగుతున్నారు మరి ఈ నెల పెన్షన్లు అనేది ఏ టైంకి ఇస్తారు, ఇప్పటికీ దాదాపు 20 తారీఖు దగ్గరికి వచ్చేసింది, చాలామంది ఎదురు చూస్తున్నారు. ఈ తరుణంలోనే పెన్షన్లు అనేది మనకి ఎప్పటి నుంచి అందిస్తారంటే ఈ నెల 21వ తారీఖు నుంచే పెన్షన్లు అయితే ఇస్తారట, ఇంకా 2-3 రోజుల్లో. అవి కూడా కొన్ని జిల్లాల వారీగా ఇస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాలు కాకుండా ఆ జిల్లాకు 8 జిల్లాలకు ఒకసారి, 20 జిల్లాలకు ఒకసారి ఇలా మొత్తానికి అయితే అందరికైతే అందిస్తారట. సో మొత్తం మీద అయితే పెన్షన్లు ఎంత ఇస్తారన్న దాని క్లారిటీ కోసం అయితే ప్రభుత్వం ఒకవేళ పెంచిన పెన్షన్లు కొంతమందికి 2 నెలల పెన్షన్లు కలిపి 8,000 రూపాయలు, కొంతమందికి ఏమో 12,000 రూపాయలు ఇవ్వాలని చూస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో మరో పథకాన్ని తీసుకురాబోతున్నారండి. అదే మనకు ఇందిరమ్మ ఇల్లు. ఈ పథకానికి సంబంధించి కొన్ని గైడ్లైన్స్ అయితే ఇచ్చారు. ఇప్పటికే 400 చదరపు గజాల్లో ఉండాలని, ఒక బాత్రూమ్, ఒక కిచెన్ ఉండాలని, దాంతోపాటు మహిళ పేరు మీద అకౌంట్ తీసి ఉండాలి డబ్బులు రావాలన్నా. ఇక ఆధార్ కార్డు కావచ్చు, రేషన్ కార్డు తదితర డాక్యుమెంట్లు, క్యాష్ ఇన్కమ్ సర్టిఫికేట్లు అయితే ఉండాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇందులో ప్రధానంగా ఇంటింటి సర్వే అయితే జరుగుతుంది. నవంబర్ 6 తారీఖు నుంచి దాదాపు 20 తారీఖు లోపే ఈ సర్వేలో అయితే పాల్గొంటున్నారనమాట. ఈ సర్వే ఆధారంగా చేసుకొని మనకు గ్రామ స్థాయి అనేది గ్రామ సభ నిర్వహించి ఇందులో ఇందిరమ్మ కమిటీలు, దాంతోపాటు ఎంపీటీఓలు, కలెక్టర్ల ఆధ్వర్యంలో ఒక యాప్ అయితే ఉంది. అందులో వారు చెప్తున్నది ఏంటంటే తెలుగు, ఇంగ్లీష్ వర్షన్లో అయితే ఉండబోతుంది ఇందిరమ్మ ఇల్లు. ఎవరు అర్హులు, ఎవరు ఏంటని అందులో డీటెయిల్స్ అయితే ఉంటాయన్నమాట. ఈ డీటెయిల్స్ ప్రకారం ఫస్ట్ మీరు 4 స్టేజ్లో ఇస్తారు. అంటే 4-5 లక్షల రూపాయలు, మిగతా వారికి 6 లక్షల రూపాయలు అయితే అందిస్తారు. ఇందులో కండిషన్లు ఏంటంటే బేస్మెంట్ పోసుకునేటప్పుడు మనం 1,00,000 రూపాయలు మనం పెట్టుబడి పెట్టుకోవాలి. తర్వాత 1,00,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో ఇస్తారు. తర్వాత 1,25,000 రూపాయలు అంటే గోడలు కట్టుకోవడానికి కావచ్చు. స్లాబ్ పోసేటప్పుడు 1,75,000, ఇల్లు పూర్తయినాక 1,00,000 రూపాయలు, ఇలా తర్వాత నుంచి 1,00,000 మొత్తానికి ఇలా ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అవ్వడానికి మనకు 5 లక్షల రూపాయలు, మిగతా వారికి 6 లక్షల రూపాయలు చేతికి అందిస్తారు. మరో గుడ్ న్యూస్ ఏంటంటే ఈ నెల చివరాఖరికి మనకు ఎలక్షన్లు అయితే త్వరలోనే ఉండబోతున్నట్లు కూడా బీసీ కులగణన స్టార్ట్ అయింది కాబట్టి ఆరోగ్యశ్రీ కార్డులు అదేవిధంగా అన్ని రకాలవి కూడా ఇందులో అయితే మెన్షన్ అయితే చేయబోతున్నారు. ఒక అప్డేట్ రావడం జరిగింది. సో ప్రధానంగా ప్రభుత్వం నుంచి చెప్తున్నది ఏంటంటే మనందరం కూడా పూర్తి స్థాయిలో కూడా తప్పనిసరిగా అయితే మహిళలకు సంబంధించి 2500 రూపాయలు ఎదురు చూస్తున్నారు కదా, ఈ దీనికి సంబంధించి ప్రకటన ఇప్పటివరకు కోటి మంది అర్హత సాధించారట. సో సర్వే జరుగుతుంది ఇన్డెప్త్గా. ఆ సర్వేలో కూడా చాలా తక్కువ మంది వచ్చే ఛాన్స్ ఉంది. అయితే ఎప్పటి నుంచి ఇస్తారని అంటే బడ్జెట్ సమావేశాలు అయితే ఉంది కాబట్టి అందులో ఈ అంశాన్ని ప్రస్తావిస్తారట. గైడ్లైన్స్ ఇచ్చే ఛాన్స్ ఉంది. తర్వాత డిసెంబర్ 7 తారీఖున రైతు భరోసా, రైతు బీమా, అదేవిధంగా ఏదైతే మహిళలకు సంబంధించి 2500 ఈ పథకాన్ని పోస్ట్పోన్ చేశారో ఈ పథకానికి సంబంధించి ఆ రోజు అయితే ప్రారంభించడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నట్లు అప్డేట్ వస్తుంది. దాంతోపాటు ఆసరా పెన్షన్ కుదిరితే అదే రోజు కూడా ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయండి. మొత్తం మీద అయితే ఇదండి మనకు లేటెస్ట్గా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటంటే మారినవి. తప్పనిసరిగా అయితే మీరు 3 నెలల పెన్షన్ తీసుకోవాలి. కొన్ని గైడ్లైన్స్ ఏంటంటే మీరు ఆసరా పెన్షన్ అనేది డబుల్ పెన్షన్ పొందుతున్న వారికి కట్ చేస్తున్నారు. దాంతోపాటు ఈసారి చాలామంది రేషన్ కార్డు లేదు, రేషన్ కార్డు కూడా ప్రామాణికంగా తీసుకునే ఛాన్స్ ఉంది అట్లా. కొంతమంది ఏమో ఆల్రెడీ ఆన్లైన్లో సాఫ్ట్వేర్ ద్వారా ఎంక్వైరీ చేస్తున్నారు, కొంతమంది మాన్యువల్గా. మీకు పెన్షన్ రద్దయినా అని చాలామంది బాధపడే ఛాన్స్ ఉంది కాబట్టి అవి చెప్పి మరీ పెన్షన్ రద్దు అయింది ఎందుకు కారణంతో చెప్తారనమాట. సో ఎవరిని ఉట్టిగా అయితే తీసేయరు. మొత్తానికి ఫేక్ సర్టిఫికెట్లు పెట్టిన వారికి అవినీతి ఇవన్నీ కూడా ప్రభుత్వం ఇన్డెప్త్గా పోయి మొత్తానికి ఈ సర్వేలో ఆధారంగా మరలా పూర్తి స్థాయిలో రికవరీ నోటీసులు అయితే వస్తాయట. గతంలో డబుల్ పెన్షన్ పొంది దాదాపు ఎన్ని సంవత్సరాలు తీసుకుంటే అన్ని పైసలు అయితే కట్టాల్సి అయితే ఉంటుందని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇదండి మనకు లేటెస్ట్గా ఉన్నటువంటి సమాచారం.